Welcome to our channel. నేను నవీన్. గతంలో బాలీవుడ్లో సినిమాలు స్టోరీలు పేలం అయిపోతున్నాయి, తేలిపోతున్నాయి. మళ్ళీ ఇండస్ట్రీ ఎప్పుడు ఆ రేజ్ని అందుకుంటుందా అనుకున్న క్వశ్చన్ మార్క్ వేస్తున్న వేళ dhurandhar లాంటి పెద్ద సినిమాలు రావటం, మళ్ళీ కలెక్షన్ బాట పట్టడం ఊతమిస్తున్నాయి. ఇలాగే తెలుగు ఇండస్ట్రీలో కూడా చాలా సినిమాలే హిట్లు ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం మొత్తానికి చూస్తే ఏవి టాప్ టెన్లో ఉన్నాయి, లేకపోతే ఎందుకు ఫెయిల్ అయిన స్టోరీస్ అని మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఓవరాల్గా వుడ్ చూస్తే బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్, కోలీవుడ్, whatever, so top ten లేకపోతే టాప్ హిట్స్లో ఉన్నటువంటి సినిమాలంటే ఏమంటారు?
ఈ రెండు వేల ఇరవై ఐదు ఎట్లా వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు జంగ జనవరి చూసుకుంటే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా దాదాపు రెండు వందల అరవై కోట్లు మూడు వందల కోట్లు అని చెప్పి ఒక ఫిగర్ పడింది. అది అప్పుడు బ్లాక్ బస్టర్ హిట్గా జనవరి నిలిచింది. ఈ డిసెంబర్కి వచ్చేసరికి ఇప్పుడు అసలు ఏ అంచనాలు లేవు. మన ఐదో తారీఖు రిలీజ్ అయిన సినిమాల్లో dhurandhar అనే సినిమా ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చి ఇవాళ టాక్ ఆఫ్ the industry అయిపోయింది. అంటే వెయ్యి కోట్లు వసూలు చేయటం అంటే హైయెస్ట్ వసూలు సినిమా ఈ సంవత్సరంలో ఏది అనుకుంటే ధురంధర్కే వస్తుంది. అన్ని రికార్డులను బద్దలు కొట్టేసిందని చెప్పొచ్చు. జనరల్గా మన వాళ్ళు ఏమంటారంటే బాలీవుడ్ వెనకబడిపోయింది, బాలీవుడ్ వెనకబడిపోయింది అంటున్నారు. కానీ రెండు వేల ఇరవై ఐదులో టాప్లో బాలీవుడ్డే ఉంది.
లాస్ట్కి వచ్చేసరికి
టాప్లో బాలీవుడ్ ఉంది, సెకండ్ ప్లేస్లో కన్నడ ఇండస్ట్రీ ఉంది,
ఓకే
థర్డ్ ప్లేస్కి వచ్చేసాం మనం. చెప్పాలంటే థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ అనాల్సి వస్తుంది. ఎందుకంటే మన కూలీ సినిమా కూడా ఐదు వందల కోట్ల దగ్గర దగ్గర వసూలు చేయగలిగింది కాబట్టి మన టాప్ టెన్ సినిమాలు తీసుకుంటే టాప్లో dhurandhar సినిమా వాళ్ళు వచ్చింది కాబట్టి dhurandhar కొట్టేసిందని చెప్పుకోవచ్చు. మరి బాలీవుడ్ వెనకబడిపోలేదని వాళ్ళు నిరూపించారు.
అంటే సరైన స్టోరీ లేక, లేకపోతే అక్కడ ఎక్కువ మాస్ పీపుల్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ తరహా సినిమాలు అన్నీ అయిపోయినాయి, హీరోల్ని ఎలా చూపించాలో అలా చూపించేశారు, కొత్త స్టోరీ రావట్లేదు, వాళ్ళకి నచ్చట్లేదు అన్న ఉద్దేశం ఉన్నప్పుడు టాలీవుడ్ నుంచే చాలా వరకు కూడా రీమేక్ చేశారు.
అంటే ఒకటండి, ఇక్కడ ఇప్పుడు మనం పాన్ ఇండియా సినిమా అనుకుని మనం ఏం చేస్తామంటే నాలుగైదు భాష ఐదు భాషల్లో సినిమాలు చేస్తూ రిలీజ్ చేస్తున్నాం. వాళ్ళు పాన్ ఇండియా అంటే హిందీని అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు మనం వచ్చిన సినిమా త్రీ సినిమా కానీ, తర్వాత సయారా సినిమా కానీ, చావా సినిమా కానీ, dhurandhar కానీ ప్రాంతీయ భాషలో లేవు. డైరెక్ట్గా హిందీనే వదిలేరు వాళ్ళు. అయినా సరే కలెక్షన్ పరంగా కొల్లగొట్టారు. మధ్యలో వీళ్ళు డబ్ చేశారు చావా సినిమాని, అల్లు అరవింద్ గారు వాళ్ళు, గీతార్ట్స్ వాళ్ళు డబ్ చేశారు, కలెక్షన్ బాగా వస్తుందని. ఇప్పుడు dhurandhar సినిమా కూడా డబ్ చేశారు, డబ్బుడ్ వెర్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఓకే,
స్త్రీ టూ అనే సినిమా అసలు డబ్ చేయలే, సయారా సినిమా లేదు. అంటే ఇంత పెద్ద హిట్లు వస్తున్నా కానీ వాళ్ళు మనం ప్యాన్ పాన్ ఇండియాగా చేద్దాం, రిలీజ్ చేద్దాం ప్రాంతీయ భాషలో అనే ఆలోచన బాలీవుడ్ వాళ్ళకి లేదు.
అంటే మేము ఆల్రెడీ టాప్లోనే ఉన్నాం కదా, ఎవరైనా మనల్ని ఫాలో అవ్వాలి అన్న ఉద్దేశంలో ఉండి ఉండొచ్చు కదా. బాలీవుడ్ అంటే దానికంటూ ఒక మార్క్ ఉంది, ఆ ఫీలింగ్లో ఉన్నారా?
ఆ ఫీలింగ్ కాదు. వాళ్ళు ఏంటంటే హిందీనే ఇక అందరికీ అర్థమవుతుంది అనుకున్నారో తెలియదు. గతంలో కూడా అవతార్ లాంటి వాళ్ళే ప్రాంతీయ భాషలో రిలీజ్ చేసుకుంటున్నారు కదా, ఒకేసారి పాన్ ఇండియాగా రిలీజ్ చేస్తున్నారు. అంటే సినిమాకి ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళు ఇస్తారు.
ఇంత పెద్ద హిట్ అవుతుందని వాళ్ళు ఆదిత్య ధర్ అనుకుంటా డైరెక్టరు, వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఇంత పెద్ద హిట్ అవుతుందని. పెద్ద సంచలనం అయిపోయింది ఇప్పుడు.
వాళ్ళు తీసేటప్పుడు సినిమా కలెక్షన్స్ దృష్టిలో పెట్టుకొని తీసి సేఫ్ అయిపోతే చాలనుకునే ఉద్దేశంలో ఉన్నానని అంటారు.
అట్లా అనుకున్నారు అనుకుంటా నేను అనుకోవటం. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే ఫస్ట్ ప్లేస్లో dhurandhar ఉంది ఈ సంవత్సరంలో. సెకండ్ ప్లేస్కి వచ్చి కాంతారా ఎనిమిది వందల యాభై రెండు కోట్లు, అది కూడా కన్నడ సినిమా, కాంతారా చాప్టర్ వన్ అనేది సీక్వెల్. ఇది ఎనిమిది వందల యాభై రెండు కోట్లతో రిషబ్ శెట్టి సినిమాగా అది వచ్చి సెకండ్ ప్లేస్కి వచ్చేసింది. ఇక థర్డ్ ప్లేస్కి వచ్చేసరికి చూసుకుంటే మరి చావా సినిమా ఉంది ఎనిమిది వందల ఎనిమిది కోట్లు. మరి ఇది సినిమా అద్భుతమైన సినిమాగా వచ్చి సంభాజీ మహారాజు జీవిత కథగా విక్కీ కౌశల్ ఇది ఈ ప్లేస్కి వచ్చేసరికి మరి మూడో ప్లేస్లో చావానే ఉంది, అది కూడా బాలీవుడ్ సినిమానే కదా. ఇక నాలుగో ప్లేస్లో వచ్చి సయారా ఉంది, ఇది రొమాంటిక్ స్టోరీ, లవ్ స్టోరీ, ఐదు వందల డెబ్బై కోట్లు. చిన్న బడ్జెట్ చేశారు, పెద్ద విజయం సాధించిన సినిమాగా చెప్పొచ్చు. మరి లోకేష్ కనకరాజు సినిమా భారీ అంచనాల మళ్ళీ రిలీజ్ అయింది, కానీ అది కూడా అనుకున్నంత ఇది కలెక్షన్ సాధించలేదు.
లిస్ట్లో ఉంది.
ఐదు వందల పద్దెనిమిది ఐదో ప్లేస్లోకి వచ్చేసింది, తమిళ సినిమాకి వెళ్ళిపోయింది ఇది. ఇక వార్ టూ సినిమా, ఇది హిందీ సినిమా అయినా కానీ మూడు వందల అరవై నాలుగు కోట్లతో ఒక విధంగా చెప్పాలంటే డిజాస్టర్ అయింది. దాని బడ్జెట్కి దాని లెక్కలకి సరికాదు కాబట్టి అది ఆరో ప్లేస్లో ఉన్నా కానీ ఒక విధంగా డిజాస్టర్ సినిమా. ఇక ఏడో ప్లేస్లో మహావతార్ నరసింహ, ఇది కన్నడ నుంచి వచ్చిన సినిమానే, డబ్ చేసి రిలీజ్ చేశారు కానీ కన్నడ సినిమాగా చెప్పొచ్చు. ఇక లోకా చాప్టర్ వన్, ఇది మలయాళ సినిమా, అన్ని భాషలు రిలీజ్ చేశారు, ఇది మలయాళ ఇండస్ట్రీకి వెళ్ళిపోయింది, ఎనిమిదో ప్లేస్లో ఉంది. తర్వాత తొమ్మిదో ప్లేస్లో ఓజీ సినిమా ఉంది, పవర్ స్టార్ సినిమా.
రీసెంట్గా
ఇక మరి మూడు వందల కోట్లతో వెంకటేష్ సినిమా ఉంది కదా సంక్రాంతికి వస్తున్న తర్వాత, ఇక్కడ ఓజీ సినిమా ఇది మూడు వందల కోట్లతో. అంటే ఒక విధంగా చెప్పాలంటే దీని తర్వాతే మనం సంక్రాంతికి వస్తున్న సినిమా వేసుకోవచ్చు. ఇక మిరాయి ఉంది, మనం అనుకున్న మిరాయి కలెక్షన్ బాగా వసూలు చేసి పెద్ద సినిమాల పరంగా చూసుకుంటే. ఇక హౌస్ఫుల్ సినిమా రెండు వందల తొంభై ఐదు కోట్లు, ఎల్ టూ ఎంపురాన్ సినిమా రెండు వందల అరవై ఎనిమిది కోట్లు, సితారే జమీన్ పర్ అమీర్ ఖాన్ రెండు వందల అరవై ఎనిమిది కోట్లు, సంక్రాంతికి వస్తున్న రెండు వందల యాభై ఎనిమిది కోట్లు వేశారు దానికి.
ఓకే,
గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమా రెండు వందల నలభై ఎనిమిది కోట్లు. ఇట్లా వసూలు పరంగా ఇట్లా ఉన్నాయి. అంటే ఇట్లా చూసుకున్నప్పుడు మనం ఈ సంవత్సరం మాత్రం రెండు వేల ఇరవై ఐదు మనం అనుకున్న రేంజ్లో మన హిట్లు అయితే ఉన్నాయి, కానీ మిరాయి లాంటి హిట్టును, సంక్రాంతికి వస్తున్న లాంటి హిట్టు, కోర్టు లాంటి చిన్న సినిమాలు పెద్ద హిట్ అయినవి ఉన్నాయి మన దగ్గర. లిటిల్ హార్ట్స్ కానీ, రాజు వెడ్స్ రాంబాయి కానీ చిన్న సినిమాల పరంగా మనం ఓకే, కానీ పాన్ ఇండియా సినిమాల పరంగా మనం ఒక మిరాయి విషయంలోనే మనం కొంత సక్సెస్ అయ్యాం, నిలదొక్కోవాల్సిన అవసరం ఉంది.
నిలదొక్కుకోవాలంటారా?
మళ్ళీ మనకు మంచి కథలు, మనం పాన్ ఇండియా అనుకున్నప్పుడు పాన్ ఇండియా స్థాయిలో మన సినిమాలు ఉండాలి. అఖండ టూ వచ్చింది, అఖండ టూకి ఇంకా సినిమా ఆడుతుంది కాబట్టి మనం దాన్ని రేంజ్ ఏంటి అనేది ఇప్పుడు నిర్ణయించలేం, జడ్జి చేయలేం. ఇంకో వచ్చే వారం వరకు ఇది అఖండ టూ అనేది ఉండే అవకాశం ఉంది మార్కెట్లో. ఇప్పుడు ఈ సినిమాకి దురంధర్కి మధ్యలో నువ్వా నేనా అన్నట్టుగా వెళ్తుంది ఈ సినిమాలో. కలెక్షన్ పరంగా అఖండ టూ వెనకబడిపోయినా కానీ dhurandhar ముందు ప్లేస్లో ఉన్నా కానీ చూడాలి ఏం జరుగుతుంది అనేది.
ఇంకో ఆల్రెడీ ఎక్స్పెక్టేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కదండి. రాబోయే సినిమాలు కూడా అన్నీ భారీ బడ్జెట్.
ఇంక రెండు రోజులు పోతే ఈ సంవత్సరం అయిపోతుంది, రెండు వేల ఇరవై ఐదు అయిపోతుంది. కాబట్టి ఇదే సినిమా దురంధర్తోనే మనం ముగించవచ్చు దీన్ని.
ఈ ఇయర్ వరకు చూస్తే
శంబాల ఆశించిన చిన్న సినిమాల పరంగా శంబాల ముందుంది
నడుస్తుంది, హౌస్ఫుల్ అవుతూనే బాగుందంటే.
అది.
అంటే ఇంకా రాబోయే రోజుల్లో అల్లు అర్జున్ గారి సినిమా ఉంది, అది ఆల్రెడీ జరుగుతుంది. ప్రభాస్ గారి సినిమా ఉంది, చిరంజీవి గారి సినిమా, అన్నీ కూడా భారీ చిత్రాలు. అంటే స్టార్టింగ్ ఓపెనింగ్ అంతా కూడా మనదే ఉండొచ్చు.
సంక్రాంతికి మన భారీ ఓపెనింగ్స్. ఇక ఆ సినిమాల గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. సంక్రాంతి పందాల గురించి రెండు వేల ఇరవై ఐదు గురించి చెప్పుకోవాలంటే బాలీవుడ్ వెనకబడిపోయారు అని అనుకుంటున్నాం, కానీ మేము వెనకబడేదని నిరూపించారని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఐదు పరంగా వాళ్ళే టాప్లో ఉన్నారని చెప్పొచ్చు.
ఓకే, రైట్, thank you అండి.
Thank you అండి.